నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మనం బీర్ తాగుదామా?
బీరా? ఓకేనా?
ఏంటిది ఓకేనా? దేనికోసం అది?
ఇంకా దేనికోసం? నిమజ్జనానికి, ఇంకా డాన్స్ చేయడానికి.
నీకు నిమజ్జనమా?
ఏ గణపతి నిమజ్జనానికి.
గణపతి నిమజ్జనానికి గిట్ల రెడీ అవుతున్నావా? అందరు ఎట్లా రెడీ అవుతారో తెలుసా?
ఏమో మరి నాకేం తెలుసు, నాకు ఫస్ట్ టైం, నువ్వైనా చెప్పాలి కదా మరి.
ఫస్ట్ టైమా? నువ్వే వేయకున్నా కానీ ఫోన్లలో సోషల్ మీడియాలో చూసే ఉంటావు కదా అందరు ఎట్లా రెడీ అవుతారో. అందరూ మంచి మంచి శారీస్ మంచి మంచి లంగవనులు వేసుకొని వస్తారు. నువ్వు గిట్ల వస్తే ఎట్లుంటుంది?
హా, ఇదే మరి డాన్స్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అందరి కోసం చూసుకోవాలా, నా కంఫర్టబుల్ చూసుకోవాలా?
ఇప్పుడు ఇట్నే అంటావు. అక్కడికి వచ్చి వాళ్ళని చూసిన తర్వాత చి వాళ్ళ లెక్క కట్టుకుని అయిపోతుండే అని చెప్పి బాధపడతావు. అందుకే ఏదైనా మంచి లంగవోనన్నా శారీ అన్నా కట్టుకపో.
ఓ కుప్పలు కుప్పలు కొనిచ్చి పెట్టినావు మరి, ఓ పెద్ద వేసుకోపో అంటున్నావు. ఏమో నేను వేసుకోవాలి, లంగోని లేవు, శారీస్ లేవు. వేరే వాళ్ళ ఇంట్లో చూడిపో ఎన్ని తీర్లు ఉంటాయో, నువ్వున్నావు.
నీ అవ్వ, ఇది మంచిగా కొట్టాలని చెప్పి నేను బాధపడితే ఇదైనా కేసరి పెట్టేబట్టే కదా. నీ అనుడే పాపం ఉన్నట్టుంది కదా, మొత్తం ఏం కొన్నావు ఏం కొన్నావు అని అంటుంది. పండుగలకు పబ్బాలకు ప్రతి ఒక్కసారి కొనేనే కొనవాడితే మళ్ళీ ఏం కొన్నావు అని అంటుంది.
గునుగుడు బంద్ చేయి, ఏం వేసుకోవాలో చెప్పు ఇంకా.
నాకు తెలియదే, నువ్వు సీరేనే వేసుకో, సీర మీద జాకెట్ వేసుకో, కానీ ఏం వేసుకున్నా ఏం కనిపించకుండా చూసుకో.
ఈయనతోడు కాదు కానీ జాను కన్నా నవ్య కన్నా అడుగుతా. అగో ఏంది, మీరు ఇంకా రెడీ అవ్వలేదా?
లేదింకా, నువ్వు రెడీనావా?
హా అయినా.
ఏంది నువ్వు రెడైనవా? అందరు ఎట్లా రెడైతారు తెలుసా? మంచి మంచి చీరలు లంగవోన్లు కట్టుకొని వస్తారు. గిట్ల రెడైనవేందంతా?
రంజిత్ కూడా అదే అన్నాడు, నాకేం కట్టుకోవాలో అర్థం అవ్వట్లేదు, అందుకే మిమ్మల్ని అడుగుదామని వచ్చిన.
మేము కూడా అదే అప్పటి నుంచి అలా ఆలోచిస్తున్నాం ఏమేం కట్టుకోవాలా అని.
అవును, లంగవోని కట్టుకోవాలా అంటే ఎప్పుడు కట్టుకునేదేనే, మరి చీర కట్టుకుందామా అంటే ఎప్పుడు నార్మల్గా కట్టుకుంటాం. ఇప్పుడు అవి కాకుండా కొత్తగా ఇంకేం కట్టుకోవాలా అని తల బద్దలైతుంది.
మీకు కూడా అదే బాధ వచ్చిందా? చీరలు కట్టుకున్నాం, లంగోని కట్టుకున్నాం, ఏ చక్కగా జీన్స్ వేసుకున్నాం పదండి.
అమ్మో జీన్సా వేసుకుంటా అలుకుంటారా, పొట్టు పొట్టు కొడతారు.
కొట్టుడు కాదు, నరుకుతారు ఇక.
ఛీ, పెళ్ళి కాక ముందుకు నా ఇష్టం వచ్చినట్టే రెడీ అయినా, పెళ్ళైన తర్వాత రంజిత్కి నచ్చినట్టే రెడీ అవుతున్నా.
నువ్వు ఒక్కదానివే కాదు, మేము కూడా అంతే. మేము కూడా వాళ్ళకి నచ్చినట్టు వేసుకోవాలా.
ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నామో అప్పటి నుంచి అవన్నిటికి దూరమైనాం.
సరే పోనీలేండి. ఇప్పుడైతే హా మరాఠీ స్టైల్ వేసుకుందామా?
మరాఠీ స్టైలా?
మరాఠీ స్టైల్ అట.
హా, వేసుకుందాం.
ఆ వేసుకుందాం.
హా సరే, అదే ఫిక్స్ మరి.
మరాఠీ స్టైల్ అంటే గిట్ల ధోతి టైపే కదా?
హా అదే.
ఆ అట్నే వేసుకుందాం. అట్లా వేసుకున్నాం అనుకో అందరు మనల్ని చూస్తారు.
హా, అందరు మనల్ని చూస్తారు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మనం బీర్ తాగుదామా?
ఆ
బీరా?
హా, బీరే. ఆగండి, చిన్నోడు ఏడుస్తుండు.
ఈమెంది బీర్ తాగుదామంటుంది?
ఏమైంది, ఏం చెప్తలేరు? చెప్పుర్రి, తాగుదామా?
ఆ, మతుండి మాట్లాడుతున్నావు, మతి లెక్క మాట్లాడుతున్నావు. బీరు అది మొగోళ్ళు తాగేది, అది మనం తాగేది కాదు అది.
ఆ, దాని మీద ఏమైనా రాసి పెట్టుందా మగోళ్ళే తాగాలని? ఎవరన్నా తాగొచ్చు.
ఎవరన్నా తాగొచ్చు, కానీ మనం తాగొద్దు. వాళ్ళకి తెలిసిందా అదే బీర్ సీసా తీసుకుని మన నెత్తి వాళ్ళకి కొడతారు.
అయినా వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? వాళ్ళ అంగట్ల వాళ్ళే ఉంటారు, మన అంగట్ల మనమే ఉంటాం. వాళ్ళు గణపయ్య నిమజ్జనం అయ్యేదాకా మన దగ్గరికి రానే రారు.
వాళ్ళ దారి కరెక్టే. మనం డ్యాన్స్ చేసేటప్పుడు మన పక్కకు ఉండేటోళ్ళకి స్మెల్ రాదా?
అంటే స్మెల్ రాకుండా మేనేజ్ చేస్తే ఓకేనా?
అంటే
ఎంత మేనేజ్ చేసినా కానీ ఎవరో ఒకరు కనిపెడతారు. మీరు అవన్నీ కథలు పెట్టకండి కానీ జల్దీ రెడీ అవ్వండి.
హే ఆమె పోనీ గాని నువ్వు చెప్పు ఏమంటావో.
ఏ అద్దు జాను, ఎంత కవర్ చేసినా ఓలొక్కరు ఖచ్చితంగా దొరకబడతారు.
దొరకబట్టుడు కాదు, వాళ్ళు కొంచెం అనుమానం వచ్చినా మనకు విడాకులే ఇస్తారు. నేనేదో వట్టిగన్నా, మీరే సీరియస్గా తీసుకున్నారు.
ఆ, అదే మరి, నువ్వెందుకు ఇట్లా అంటున్నావు అని షాక్ అవుతున్నా నేను.
సరే సరే పో, జల్దీ రెడీగా పో, మళ్ళీ లేట్ అవుతుంది.
ఏమైందిరా, జల్ది కొట్టు పోదాం.
ఏమైందిరా ఇక్కడేం చేస్తారు?
అదేరా పైసలు జమ చేస్తున్నాం తాగడానికి, నువ్వు కూడా జల్ది కొట్టు పోదాం.
గిన్ని రోజులు ఆగి మళ్ళీ ఇప్పుడు తాగుడేందిరా? గణపతి నీళ్ళ పడ్డాక తాగుంది.
అమ్మో వచ్చిండయ్య సారు, ప్రతి సంవత్సరం తాగనట్టే చెప్తుండు. ఏమ్రా పోయినసారి ఫుల్గా తాగి కాల్జర్ మోర్ల పడితేగా, అప్పుడేం చేసినావు మరి?
అలా వేసింది నిజమేరా, కానీ ఇప్పుడు అనిపిస్తుంది అలా వేయడం చాలా తప్పని.
ఏం తప్పురా, అందరు చేసేది మనం చేస్తున్నాం కదా. అయినా నిమజ్జనం రోజు తాగడం అందరికి కామనే.
కామనేరా, కానీ ఇక నుండి అలా వేసురాద్దు. ఎందుకంటే ముక్కోటి దేవుల కంటే ముందు పూజ ఆ గణపయ్యకురా. అలాంటి గణపయ్య దగ్గర మనం తాగి తందనాలు ఆడుకుంటా అవే చేతులతోనే ఆ గణపయ్యని నిమజ్జనం చేస్తే ఎంత తప్పురా.
ఈడేంద్ర గిట్లా మాట్లాడుతుండు? ఏమైందిరా, ఎప్పుడు లేని ఇప్పుడు కొత్తగా మాట్లాడుతుండు?
మీరు కూడా ఒకసారి ఆలోచించుర్రా. ఆ గణపయ్యని మనం ఫ్రెండ్లీ గణేష్ లెక్కనే కొలుస్తాం, కానీ దేవుని దేవుని లెక్క చూడకుండా మనిషిలాగా చూడడం బాగా తప్పు కదరా. మనుషులే ఒక్కసారికి రెండుసారి కోపక పట్టి మూడోసారి తిడతారా. అలాంటి దేవుడు ఎంత కోప్పడాలరా. అయినా ఈ సంవత్సరం చూసిరు కదా ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో. కరెంచాక్ అనుకుంటా, గణపతుల కింద పడుకుంటా చాలా అంటే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయిరా. మనం ఇట్లా పాపాలు చేయడం వల్లనే ఆ దేవుళ్ళకు కోపాలు వస్తున్నాయిరా. ఆలోచించుర్రా. కావాలంటే గణపయ్యని ముందు నిమజ్జనం చేద్దాం రా, ఆ తర్వాత తెల్లని దాకైనా సరే తాగుకుంటూ డ్యాన్స్ చేద్దాం.
అవునరా, అది కూడా కరెక్టే. తాగక ముందుకే గణపతిని భక్తితో నిమజ్జనం చేసి తెల్లరని దాకా తాగకుండా డీజే కట్ డాన్స్ అయితే అయిపోయి.
ఆ అవునరా, తాగు ముందుకైనా సరే గానీ తెల్లని దాకా డీజే పెట్టుకుని మంచిగా ఎగిరి గణపైన పంపిద్దాం. లేకపోతే తాగు ముందుకే నిమజ్జనం చేసి తెల్లని దాకా తాగుకుంటా డ్యాన్స్ చేద్దాం.
ఇప్పుడు ఎటు చేసి అయితే తాగుడు ముఖ్యం.
ఆ, అంతే కదరా, అలవాటైన పానం ఎంత చేసినా పోదు. సరే ఏదైనా ఒకటి ఇద్దాం పారి.
ఈరోజైతే మా గణపయ్య నిమజ్జనం చాలా అంటే చాలా బాధ ఉంది. ప్రతి సంవత్సరం గణపతి పండుగ ఎంత తొందరగా అవుతుందో అంత తొందరగా <laughs> ముగిసిపోతుంది. ఎవరైతే భక్తితోటి పూజ చేసిర్రో వాళ్ళందరి కోరికలు నెరవేరాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మా నిమజ్జనం అయితే ఎట్లా జరుగుతుందో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, సరేనా? నవ్వి అయితే వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెడుతుంది. టీ షర్ట్ ఎక్సెల్ అందరికి ఎక్సెల్ తెచ్చినాం.
గణపతి ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నాము. కాదు గల్లకెందుకు వస్తున్నావు? అగో గణపతికి మొక్కుతాను గల్లకోతున్నావు.
ఏమైందిరా?
అగో ఓ లడ్డూలు దాపెట్టాడు.
ఇప్పుడు అందరు చూసిరు కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం నుండి ఇట్లా పెడతాయి.
అందరు లెంకిరు, మరి లెంకినా దొరకలేదు అందరికి.
ఏం చేయాలి ఇప్పుడు? ఎట్లా ఎక్కుతారు మళ్ళీ కింద వాడు?
రేకులు ముందే. Last final touch. Mario Mario జై.
ఆకులు గిట్టుపోయేటట్టు కట్టుడు.
దింపచ్చురా దింపచ్చురా.
కథలెన్నో చెప్తారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. చార్మి, జాను, ఓ నవ్య,
ఉన్నది.
తీసుకో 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 తీసుకో. చాలు. మా అమ్మ అయితే వాన కొట్టద్దని చెప్పేసి
మొక్కిన ఇలా వాన కొట్టద్దు, గణపతి నీళ్ళలో పడుతుందని మొక్కిన. నేను అనుకున్న కోరిక ఆనదేవుడు తీర్చిండు. ఆనదేవునికి ఎవ్వరు కొట్టలేరు, నేనే ఫస్ట్ కొడుతున్నా.
ఆనవేటి టైర్లు ఇక్కడ.
గణేశుని ఇలా తొమ్మిది రోజులు అయింది కదా నీళ్ళలో అంటానికి పోతుండు. అందరికి శుభం జరగాల, అందరికి కొండంత బలం ఇచ్చి అయ్యే పోతుండు, మళ్ళీ అత్తాడు.
వెళ్ళిరయా సెలవని అంటాంది కంటతడి.
ఎలుక వాహనుడు మాయక దంతుడు ఎండి కొండల నీడి భూలోకమచ్చిండు దేవుడు శ్రీ గజరూపుడు మాగణనాథుడు శివుని కుమారుడు సిరిగల్ల దేవుడు.
తే జల్దీ దే జల్దీ దే
టైం లేదు బారా.
బావదా ఎక్కు, ఎంగదా పట్టుకో, గడ్డి పట్టుకో. ఇద్దరు గణపతులు తెచ్చుకుంటారు.
గణేష్ మహారాజ్ కే.
జై.
జై.
ఇప్పుడు కొందరికి డౌట్ రావచ్చు, మీరు అందరూ వాళ్ళందరూ ఒకసారి ఒక స్టైల్ కట్టుకున్నారు, మరాఠీ స్టైల్ ఓకే, కానీ ఏంటంటే వైషు అమ్మ ఎందుకు కట్టుకోలేదు అని చెప్పి కొంతమందికి డౌట్ రావచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ రోడ్డు మీద కనిపించిన వాళ్ళందరికీ చెప్పిన, చెల్లె గీ స్టైల్ కట్టుకో, అక్క గీ స్టైల్ కట్టుకో, వదిన గీ స్టైల్ కట్టుకో, బేబీ గీ స్టైల్ కట్టుకో అని చెప్పి అక్కడ రోడ్డు మీద ఎవరు కనిపిస్తే వాళ్ళకి చెప్పిన నేను. చెప్పినా ఇక నా పనిలో నేను బిజీలో ఉండిపోయినా, వీళ్ళు చెప్తారేమో అనుకుంటే వాళ్ళు కూడా వాళ్ళ పనిలో వాళ్ళు బిజీలో ఉండిపోయారు, ఎవ్వరు కూడా చిట్టికి చెప్పలేకపోయారు. దానివల్ల చిట్టి కట్టుకోలేదు. మళ్ళీ మా వైశమ్మ ఏం చేసిందంటే మేము అందరం అట్లా కట్టుకొని డ్యాన్స్ చేసిన తర్వాత అది మా అందరినీ చూసి, అంటే నేను కాదు వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళని చూసి చాలా అంటే చాలా బాధపడ్డది. మీరు అందరు ఒకటయ్యారు, మళ్ళీ నాకు చెప్పకుండా ఉంటారని చెప్పి చాలా అంటే చాలా బాధపడ్డది, మా మీద అలిగింది కూడా. కానీ ఈక నుండి ఏదైనా అట్లా ఉంటే దానికి ముందు చెప్పాలా, పాపం ఎంతైనా కూడా మా చెల్లెనే కదా. కానీ దానికి చెప్పకపోతే అది రెడీ అవ్వకపోతే వాళ్ళందరూ ఒక తీరు ఉన్నారు, నేను ఒక తీరు ఉన్నా అని చెప్పి మస్తు అంటే మస్తు బాధపడుతుంది. ఇక ఎక్కడ ఉండాలో చేయకుండా ఫస్ట్ దానికే చెప్తాం. మేము ఎప్పుడైనా సరే కానీ తొమ్మిది రోజులకే గణపతి లేపుతాం, అలాగే పన్నెండు దాటక ముందుకే గణపతి నిమజ్జనం చేస్తాం. అలా టైం ఎత్తి ఎత్తిపోతుంది అని చెప్పి ఏం చేసినామంటే చిన్న గణపతులు పన్నెండు గంటలకు తీసుకుపోయి ఫస్ట్ చంపేసినాం, తర్వాత పెద్ద గణపతి నిమజ్జనం చేసినాం. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ చిన్న చిన్న క్లిప్స్ పెట్టినా కదా, అది మీకు అర్థం కాదని చెప్పి ఇట్లా చెప్తున్నా, సరేనా? ఇక మా నిమజ్జనం ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. అలాగే మీ నిమజ్జనం కూడా ఎప్పుడు చేసిర్రు, ఏ విధంగా చేసిర్రు, అన్ని సక్రమంగా జరిగినాయి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching, love you all, bye.